అందరికీ నమస్కారం. రాష్ట్ర DGP తొలగింపు కొత్తగా సంచలన వ్యక్తి. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఆయన పదవీ కాలం పొడిగించే అవకాశం లేదని తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు చీఫ్ సెక్రటరీ పదవీ కాలం పొడిగించేవారు. కానీ DGP పదవి కాలాన్ని పొడిగించిన సందర్భాలు మాత్రం లేవు. అయితే ఈ క్రమంలో ప్రస్తుత DGP Dwaraka Tirumalarao పదవీ కాలం పొడిగింపునకు సీఎం చంద్రబాబు ప్రయత్నం చేస్తారా, మరొకరికి ఛాన్స్ ఇస్తారా అనేది త్వరలో తెలియనుంది. ఇప్పటికే ఆయన రిటైర్మెంట్ డేట్పై సీఎఫ్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రస్తుతం ఉన్న ఐపీఎస్ అధికారులు అత్యంత సీనియర్ ద్వారకా తిరుమలరావు. ఎన్నికల సంఘం ఎన్నికల సమయంలో రాజేంద్రనాథ్ రెడ్డిని డీజీపీగా తప్పించింది. నిజానికి ఆయన సీనియారిటీలో టాప్ 10లో లేరు. కానీ నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మనోజ్ అనుకుని ఆయనను అందలం ఎక్కించారు. అయితే ఎన్నికల సమయంలో ఈసీ ఆయనను తప్పించి సీనియారిటీలో మొదటి స్థానంలో ఉన్న ద్వారకా తిరుమలరావును కూడా కాదని హరీష్ కుమార్ గుప్తాకు ఛాన్స్ ఇచ్చింది. ప్రభుత్వం తర్వాత ఏర్పడిన తర్వాత కొన్నాళ్లకు గుప్తానే డీజీపీగా ఉన్నారు. కానీ తర్వాత ద్వారకా తిరుమలరావుకు ఛాన్స్ ఇచ్చారు. చంద్రబాబు DGP విషయంలో నిబంధనల ప్రకారం వెళ్తారని, సీనియారిటీకి గౌరవం ఇస్తారని, అదే సమయంలో సమర్థత కూడా చూస్తారని అధికారిక వర్గాలు అంచనాలు వేస్తున్నాయి. సీనియారిటీ ఉన్న అంచనాలకు అనుగుణంగా పనిచేస్తారని అనుకోకపోతే పదవి ఎవరని కూడా అనుకుంటున్నారు. అందువలనే ద్వారకా తిరుమలరావు తర్వాత మళ్ళీ హరీష్ గుప్తాకే డీజీపీగా ఛాన్స్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఎవరు డీజీపీగా ఉన్నా వైసీపీ హయాంలో సవాంగ్ రాజేంద్రనాథ్ రెడ్డి తరహాలో విచ్చలవిడిగా వ్యవహరించే అవకాశం మాత్రం ఉండదని గుర్తు చేసుకున్నారు. కొత్త ఏడాదిలో ఆంధ్రప్రదేశ్కు కొత్త DGP వచ్చే అవకాశాలు ఉన్నాయని, ప్రస్తుత DGP ద్వారా తిరుమలరావు ఏడాది చివరిలో రిటైర్ కానున్నారు. Thank for watching friends.